హాయ్ అండి, welcome back to our channel Sujatha all Varities. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? నా స్మాల్ గార్డెన్లో ఎంత కలుపు పెరిగిందంటే చెప్పలేను అనమాట. ఒక్క త్రీ మంత్స్ నేను కొద్దిగా నిర్లక్ష్యం చేశాను. చాలా అంటే చాలా పెరిగిపోయింది. మీకు చూపిస్తాను. ఎప్పుడు కూడా మనం మొక్కలను పెంచుకుంటున్నప్పుడు వాటిని అశ్రద్ధ చేస్తే ఇట్లానే ఉంటుంది. చూస్తున్నారుగా, ఎంతంటే కుండీకి వచ్చి చాలా అంటే చాలా వేస్ట్ పెరిగిపోయింది కలుపు మొక్కలు. ఇవి అసలు లాగటం కూడా నా వల్ల కాలేదు. మా సార్ హెల్ప్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ మొత్తం ఈ ట్యాప్ కనెక్షన్కి ఉంటుంది కదా పైపులు, పైపు దగ్గర కొద్దిగా మట్టి చేరినా మొత్తం మొక్కలు అనేవి వచ్చేసినాయి. అంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి సారు ఇవి తీయాల్సి వచ్చింది. ఒకవేళ వీడియో సార్ తీస్తే కలుపు నేను తీసేదాన్ని అనమాట. చూస్తున్నారుగా, ఎప్పుడు కూడా మనం మొక్కలను పెంచుకుంటున్నప్పుడు ఏమాత్రం అశ్రద్ధ చేసినా కలుపు అనేది వచ్చేస్తుంది. మనం అవి తీయాలంటే అసాధ్యం అన్నమాట. సో మేము ఖాళీ చూసుకుని ఇలా ఒక వన్ అవర్ వేస్ట్ అయినా పర్లేదు అన్నట్టు నేను క్లీన్ చేసేసాను. కడియం వెళ్ళి మొక్కలు తీసుకొచ్చి ఇవన్నీ పెట్టేద్దామని అనుకుంటున్నాను. మరి ఎంతవరకు అవుతుందో తెలియదు. ఇంకా కుండీలు తీసుకోవాలి, ఆ బ్లాక్ టబ్స్లో పెట్టాలని అనుకుంటున్నాను. మనది రెంట్ హౌస్ కదా, ఎక్కువ మొక్కలు పెట్టుకోవటానికి నేను కూడా అంత ఇష్టం చూపట్లేదు. ఎందుకంటే మనం మళ్ళీ రెంట్కి మారేటప్పుడు ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి. అందుకు ఉన్న వాటిల్లోనే కొద్దిగా అలా పెట్టేస్తున్నాను. చూస్తున్నారుగా, అవి అసలు చాలా అంటే చాలా వేర్లు పాకేసినాయి. అంటే రేపు తెద్దాం ఎల్లుండి తెద్దాం అని నేను అలా అశ్రద్ధ చేసాను. అందుకు ఇలా బాగా వచ్చేసినాయి అనమాట. బాగా లోతుకి వెళ్ళిపోయినాయి వేర్లు. ఇది చూస్తున్నారుగా, నిమ్మ మొక్క అన్నమాట. నేను ప్రతిదీ సీడ్స్ వేస్తాను కదా, ఈ సీడ్ వేయటం వల్ల వచ్చింది నిమ్మ మొక్క. షార్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఎంతలా గట్టిపడిపోయినాయి అంటే చాలా అంటే చాలా, మాకు టైం చాలా పట్టింది ఇవి తీయటానికి. గోంగూర చూసారా, ఒకటే మొక్క ఎలా గుబురుగా వచ్చేసిందో. దానికి ఇలా నేను లేయర్ కింద చేసేస్తున్నాను. మట్టి గుల్ల గుల్లగా చేస్తే చక్కగా వేర్లు అనేవి ఎక్కువ పాకిపోయి మనకి మొక్క అనేది బాగా వస్తుంది. ఇవన్నీ తులసి మొక్కలండి. తులసి మొక్కలు కుండీలో పడిపోయి బాగా వచ్చేసినాయి. మొత్తం తీసేస్తున్నాను, చక్కగా ఖాళీ చేసేస్తున్నాను. ఈ తీసేసిన తులసి మొక్క ఆకులతోటి నేను కొత్త వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఒక్క తులసి మొక్క పెట్టేసరికి మొత్తం ఆ సీడ్స్ కుండీలో మొత్తం పడిపోయి తులసి మొక్కలు మొత్తం కుండీ నిండా తులసి మొక్కలే వచ్చేసినాయి.
సో మొత్తం కుండీల్లో మొత్తం మనం తీస్తే ఇంత కలుపు అనేది వచ్చేసింది. ఈరోజు మొత్తం అదే పని. ఇలా మొక్కలు తీసేసిన తర్వాత నేను వంగ మొక్కలు, బెండకాయ, గోరు చిక్కుళ్ళు బాగా వస్తాయి కుండీలో వేస్తే, అవి వేద్దామని అనుకుంటున్నాను. ఇంకా రోజెస్ కూడా తీసుకోవాలి. కడియం వెళ్ళి ఒకరోజు తీరిగ్గా మొక్కలు తీసుకుంటాను, అప్పుడు మీకు లైవ్ వీడియో షేర్ చేస్తాను, చూడండి. కడియం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను టూ వీడియోస్ అప్లోడ్ చేశాను మీకు, అవి కూడా బాగా వ్యూస్ వచ్చినాయి నాకు. చాలా అంటే చాలా మొక్కలు ఉంటాయి అక్కడ, మనకి ఏ మొక్క కావాలన్నా దొరుకుతుంది. మొక్కలంటే ఇష్టమే కానీ ఇలా కలుపు తీయాలంటే నాకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది. సాధ్యమైనంత వరకు కలుపు మొక్కలు రాకుండానే చూసుకుంటాను. మొన్న కొద్దిగా ఖాళీ లేక నేను కొద్దిగా అశ్రద్ధ చేశాను. ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అసలు మొక్కల దగ్గరికి వెళ్ళలేదంటే మీరు నమ్మరు కాదు. నేను కొద్దిగా టైం లేక మొక్కల్ని అసలు చూడలేదు. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రీ అయ్యాను. మొత్తం ఇలా కలుపు తీయించేసాను. తీయించేసి నాకు కొద్దిగా మొక్కలు ఇలా కుండీలో పెట్టడం అంత పెద్దగా రాదు, అయినా సరే నాకు ఇష్టమైన మొక్కలను పెట్టుకోవడానికి ఇలా కొన్ని బాక్సెస్, టబ్బులు, బకెట్లో ఇలా పెట్టేశాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. మన వీడియోస్ మీద మీ కామెంట్ ఏంటో తెలియపరచండి. మీరు ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ఒక లైక్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే బెల్ సింబల్ని క్లిక్ చేస్తే అది మనకి యాక్టివేట్ అయిపోయి ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా నా వీడియోస్ అనేవి మీకు ఎప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మొత్తం క్లీన్ చేసేసాము. డాబా కూడా మొత్తం నీట్గా చేసేసాము. ఎక్కువ అంటే మనకి కింద పెట్టుకోవడానికి మట్టి అనేది లేదు, పైనే ఇలా టబ్స్లో మొత్తం కుండీలో ఇలా ఒక ఓ ట్వంటీ వరకు ఉంటాయి అన్నమాట. నా సాటిస్ఫాక్షన్ కోసం అలా పెట్టుకుంటాను. ఓన్ హౌస్ అనుకోండి మనం ఎంతలా చేసుకోవచ్చు. మనం మళ్ళీ ఇవంతా చిరాకు అయిపోతుందని నేనే కొద్దిగా భయపడుతూ ఉంటాను. ఎక్కువ ఫస్ట్ టైం మనము ఇండివిజువల్ హౌస్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనమే ఈ హౌస్కి రావటం, నాకు కొద్దిగా మొక్కలంటే ఇంట్రెస్ట్ తోటి నేను ఇలా పెట్టేసుకున్నాను. ఆ మట్టి గొట్టం పక్క వరకు వచ్చేసింది. నేనైతే ఎప్పటికీ ఇలా అశ్రద్ధ చేయకూడదని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
కూడా సమ్మర్కి మొత్తం మేడపైన క్లీన్ చేయించేసి వడియాలు అది పట్టేదాన్ని. ఈ ఇయర్ అయితే అసలు వడియాలు కూడా పట్టలేదండి, అసలు ఏమి పచ్చళ్ళు కూడా పట్టలేదు.
కుండీలో రోజ్ ఫ్లవర్స్ పెట్టాను నేను. ఈ వాటర్ బాటిల్స్లో రోజ్ ఫ్లవర్స్ పెడితే అవన్నీ చనిపోయినాయి. సమ్మర్లో పిల్లలు టూ ఓ క్లాక్కి వాటర్ ఇచ్చేసరికి అవి వేడికి చనిపోయినాయి. నేనైతే ఇంకా మొక్కల దగ్గరికి వెళ్ళలేదు. అయితే గోంగూర మొక్కలు పెట్టాను, గోరింటాకు మొక్కలు కూడా. మొత్తం కుండీల నిండా గోంగూర, గోరింటాకు, తులసి మొక్కలు వచ్చేసినాయి. మొత్తం అన్నీ కట్ చేసేస్తున్నాము. గోంగూర బాగానే ఉంటుంది, చక్కగా పచ్చడి చేసుకోవడానికి, పప్పులో వేసుకోవడానికి. ముందు వేయిందనమాట. నేను అలా ఉంచేసాను కొన్ని గోంగూర మొక్కలు. ఇవి మాత్రం ఇవి గోరింటాకు మొక్కలు. గోరింటాకు మనకి అప్పటికప్పుడు హెయిర్కి పెట్టుకోవాలనుకున్నా, అలాగే ఫ్రెష్గా చేతులకు పెట్టుకోవాలనుకున్నా మనకి నాకు సరిపోతుంది. ఇంట్లోకి పాపకి నాకు, మాకైతే మేము బయట తీసుకోవసరం లేదు. నేను ఇలా కుండీలో పెట్టాను. ఎప్పుడు కూడా గోరింటాకు వన్ మంత్కి ఒకసారి చేతులకు పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి, హెల్త్ పరంగా కూడాను. హెయిర్కి కూడా అప్లై చేసిన చుండ్రదైన చుండ్రు కూడా ఉండదు. ఇలా మొత్తం కుండీల్లో నీట్గా మేము క్లీన్ చేసేసాము. చాలా టైం పట్టింది, ఒక టూ త్రీ అవర్స్ పట్టింది. కష్టమైనా ఇక తప్పలేదు. మా సార్ అయితే మామూలు కాదు, సుప్రభాతం మొదలు పెట్టేశారు.
యాక్చువల్గా మా సార్కి అసలు ఇలా కుండీలో పెట్టడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం మట్టి అయిపోతుంది, వద్దంటే వద్దన్నారు స్టార్టింగ్లో. నా ఇష్టం మీద ఇలా పెట్టేశాను. ఇక్కడ నుంచి ఇంకా కేర్లెస్గా ఉండను అనమాట.
యాక్చువల్గా ఇంత కలుపు మొక్క రావడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు కూడా కుండీలో కలుపు తీయటానికి మనుషులు వస్తారు, ఇద్దరు మనుషులు వస్తారు. వాళ్ళు వస్తారేమో అన్నట్టు నేను కూడా అశ్రద్ధ చేశాను. వాళ్ళు రా రాలేదు సరికదా, ఇంకా తప్పదు అన్నట్టు మేమే ఇంకా రంగంలోకి దిగేసాం. చాలా కష్టపడ్డారు మా సారు. ఎప్పుడు కూడా ఇంత కష్టం అనేది ఎప్పుడు పడి ఉండరు. ఇలా సో ఫ్రెండ్స్, మొక్కలన్నీ మొత్తం పిచ్చి మొక్కలన్నీ తీసేసాము. తీసేసిన తర్వాత ఇలా ఉన్నాయి. నేను ఎక్కువ వాటర్ మినరల్ వాటర్ బాటిల్స్లోనే పెట్టాను మొక్కలు. ఏది కూడా వేస్ట్గా పోనివ్వను నేను. అలాగే చాలా అంటే చాలా ఉంచాను. ఏంటంటే హోటల్ పార్సిల్ తీసుకొస్తాం కదా బాక్సెస్, అవి కూడా ఉంచాను. వాటిల్లో కొద్ది కొద్దిగా మట్టేసి మనం మెంతికూర ఇవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. నా స్మాల్ గార్డెన్ ఇలా క్లీన్ చేసేసాము. నచ్చింది ఆ వీడియో? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ కామెంట్ ఏంటో తెలియపరచండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Sujatha all varieties channel కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye friends.